హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే తమ్నైల్లో చూశారు కదండి, ఓట్స్ ఊతప్పం. దీనికోసం అయితే ఓట్స్ ఒక కప్పు తీసుకోవాలండి. తీసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే పొడిగా అవుతుంది. చిన్న బరక ఉంటుంది, అలా ఉండాలి. దాని పక్కన ఒక బౌల్లో తీసుకొని ముప్పావు కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలండి. దాన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఆ ఉప్మా రవ్వ ముప్పావు కప్పు, కప్పు ఓట్స్, అలాగే కప్పు పెరుగండి, అలాగే కప్పు వాటర్ తీసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. చక్కగా మిక్స్ చేసుకొని ఈ ఓట్స్ పౌడరు, ఉప్మా రవ్వ, పెరుగు, వాటర్ అన్నీ కలిపి బాగా మిక్స్ చేసి మూత పెట్టి రేపు మార్నింగ్ వేసుకోవాలంటే ఈవేళ నైట్ కలిపేసుకోవాలండి. లేదు అప్పటికప్పుడు వేసుకోవాలంటే కొంచెం వంట సోడా వేసుకోవాలండి. అలాగా ఇదంతా బాగా నేనైతే రాత్రి నానబెట్టేసుకున్నాను రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయాలి అంటే ముందు రోజు రాత్రి నానబెట్టేసాను. అలా నానబెడితే చక్కగా పులిసి పిండి బాగా గుల్లతేరిందండి. దాంట్లోకి రుచికి సరిపడగా ఉప్పు, చాలా చిటికెడు ఇంగువ వేసుకొని, రెండు క్యారెట్లు, కొంచెం కొత్తిమీర, ఒక పెద్ద సైజు ఆనియన్, కొంచెం రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. చక్కగా ఈ కాయగూరలన్నీ ఈ మిశ్రమంలో బాగా కలిసిపోయినట్టు కలుపుకున్న తర్వాత మనం చక్కగా బీట్ చేసుకుంటే బాగుంటుంది. అప్పటికప్పుడు మార్నింగ్ మార్నింగే వేసుకోవాలి అంటే లెగ్గానే కలిపేసుకొని కొంచెం వంట చో వంట సోడా వేసుకుంటే బాగా పులుపు గుల్లదేరి అట్టు బాగా వస్తుందండి. లేదు రాత్రి నానబెట్టేసుకుంటే మార్నింగ్ అయితే ఇంకా బాగా వస్తుంది. ఇలా ప్యాన్ పెట్టుకొని, నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి ప్యాన్ అంతా పరుచుకున్న తర్వాత ఇలాగ చిన్నగా రెండు గరిటెలు పిండి వేసుకొని సన్నని సెగ మీద మూత పెట్టి నూనె అప్లై చేస్తూ రెండు వైపులా కాల్చుకుంటే గోల్డెన్ బ్రౌన్లోకి కాలుతుందండి. చాలా చాలా రుచిగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఓట్స్ తినడం కూడా మంచి హ్యాబిటే కనుక మనం ఓట్స్ని ఎక్కువగా తినడానికి ఇష్టపడం కదా పిల్లలు కట్ట. ఇలా పెరుగులో కలుపుకొని ఊతప్పాలా వేసుకోండి. దీంట్లోని అన్ని రకాల వెజిటబుల్స్ మన దగ్గర ఉన్నవన్నీ వేసుకుంటూ ఇలా రెండు వైపులా కాల్చుకునే ఈ ఓట్స్ ఊతప్పం అయితే బ్రేక్ఫాస్ట్కి చాలా చాలా బాగుంటుందండి. ఇలాగే మిగిలిన పిండి అంతటినీ కూడా ప్యా ప్యాన్లోని చిన్న చిన్న ఊతప్పాల్లా కాల్చుకొని మనం డిష్ అవుట్ సర్వ్ చేసుకుంటే వేడివేడిగా మీకు మనకు మన ఇంట్లో ఉండే చట్నీతోటి, ఆవకాయతోటి, దేనితో సర్వ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉండే ఈ ఓట్స్ ఊతప్పం రెడీ అయిపోతుందండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసిన వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఓట్స్ ఊతప్పం మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.